Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 96. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా రాజ్ని తనకిచ్చి పెళ్లి చేశాను. అందులో నా స్వార్థం కూడా ఉంది. నా కొడుకు బాగుపడతాడని అలా చేశాను. ఇవాళ అది నిజమైంది కదా. నా కొడుకు తాగి ఎదవ పనులు చేస్తుంటే నేను ఏ రోజు నా కొడుకు మంచివాడు అని నేను ఎప్పుడూ ఆమెకు అబద్ధం చెప్పలేదు. వీలైతే మార్చుకోమని చెప్పాను తప్ప వాణ్ణి నేను సమర్థించలేదు. కావాలంటే అడగండి, మీ కళ్ళ ముందే ఉంది సియా అన్నాడు కిషోర్. శాంభవి చేసింది చాలా పెద్ద తప్పు, ఒప్పుకుంటున్నాను. కానీ తను ఈ వయసులో జైలుకి వెళ్తే మన పరువు చాలా తక్కువ. అదే కాక స్మితకి ఇప్పుడు పెళ్లి చేసుకుంది. తనకి మంచి చెడు చూడడానికి తల్లి ఉండాలి కదా అన్నాడు ముఖేష్ చాలా బాధగా. ఆ మాట వినగానే అందరికీ అది కూడా నిజమే అనిపించింది. కానీ వెంటనే సంపత్ ముఖేష్ ని తీసుకొని ఏదో మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు. ప్లీజ్ మామయ్య, ఈ ఒక్కసారికి తనని క్షమించండి. అక్క జోలికి మా మమ్మీని రాకుండా నేను చూసుకుంటాను. ప్లీజ్ ఈ ఒక్కసారి నా ముఖం చూసి వదిలేయండి. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాను. అటు మమ్మీ కూడా జైలుకి వెళ్తే డాడీ ఒంటరి వాడు అయిపోతాడు. ఆయన మంచి చెడు చూసుకోవడానికి అటు మమ్మీ ఇటు నేను ఉండను. ప్లీజ్ మామయ్య అంటుంది ఏడుస్తూ స్మిత. వెంటనే సియా ఆమెని దగ్గరికి తీసుకుని, స్మిత నువ్వు అంత బతిమాలాల్సిన అవసరం లేదు. అవన్నీ మామయ్య వాళ్ళు చూసుకుంటారు, ఆలోచిస్తారు కూడా. జస్ట్ పిన్నికి బుద్ధి చెప్పడానికే తనని ఇబ్బంది పెడుతున్నారు. నాకు తెలిసినంత వరకు 1 వీక్ లేదా 10 డేస్ లో పిన్ని ఇంటికి దూరంగా ఉంటుంది అంతే. ఏ మామయ్య, నేను చెప్పేది నిజమే కదా అంటుంది సియా నవ్వుతూ. దానికి కిషోర్ కూడా సైలెంట్ గా నవ్వుతాడు. రాక్షసి అందరి మనస్తత్వాలు చదివేస్తుంది అనుకుంటాడు రాజ్. తండ్రి నవ్వుకి అర్థం చేసుకున్న సియాని చూస్తూ, స్మిత నువ్వు ఇప్పుడు బాబాయ్కి కానీ నీకు కానీ ఎవరూ లేరు మాకు అని మాత్రం అనకూడదు, మేము లేమా నీకు అంటుంది సియా. దాంతో స్మిత సియాని పట్టుకొని ఏడుస్తుంది. శాంతి సుజాత తనని ఓదారుస్తారు. ఇక లవన్, కుశాల్, రాజ్ స్మితతో మేము ఆల్రెడీ ఆమె బెయిల్ కి గురించి మాట్లాడాము. డాడీ ఓకే అనేస్తే కూడా కేసు వాపస్ తీసేసుకుంటాము. కొంచెం వెయిట్ చేయి. మరొకసారి తను ఇలాంటి ఆలోచనలు చేయకుండా స్ట్రాంగ్ డోస్ ఇవ్వడానికి ఈ టైంని యూజ్ అవుతుందని టైం పాస్ చేస్తున్నాం, అర్థమైందా అని స్మితకి నచ్చజెప్తారు. దాంతో హ్యాపీ అయిపోతుంది స్మిత. ఈ లోపు ముఖేష్ సంపత్లు కూడా లోపలికి వస్తారు. ముఖేష్ ముఖంలో కొంచెం రిలీఫ్ కనిపిస్తుంది. బహుశా సంపత్ అన్ని విషయాలు చెప్పినట్లు ఉన్నాడు అనుకుంటాడు కిషోర్. ఇక కుశాల్, ఇంతకీ మీ ఫారెనోడేం చేస్తున్నాడు? పంది మాంసం పచ్చిగా తింటున్నాడా లేక ఉడకబెట్టిస్తున్నావా అని అడుగుతాడు స్మితాని సిచ్యువేషన్ కూల్ చేయడానికి. అతని మాట విని అందరూ నవ్వుతారు. లక్ష్మి అయితే చెవులకి చేతులు అడ్డు పెట్టుకుని చిచి అంటుంది. సిచ్యువేషన్ ని మరీ డెలికేట్ చేస్తున్నాడు రాక్షసుడు అని తిట్టుకుంటుంది చైత్ర నీనాతో. పాపమే మన కుశాల్ చాలా మంచోడు అంటుంది నీనా. అబ్బా, అప్పుడే వదిన హోదాలోకి వచ్చేసి అతని పైన ప్రేమను కురిపిస్తున్నావా నీ ముద్దుల మరిది మీద అంటుంది చైత్ర. దాంతో సైలెంట్ అయిపోతుంది నీనా. ఆ మాట విని స్మిత కుశాల్ని కొడుతూ, అలాంటిదేమీ లేదు, అన్ని మన పద్ధతులే నేర్చుకుంటున్నాడు, బయట కార్లో వెయిటింగ్, నేను వెళ్ళాలి అంటుంది స్మిత. ఇంటి వరకు వచ్చి బ్రదర్ని అయితే బయటే ఉంచావా? Not fair Smitha అంటూ సియా, కుశాల్ నువ్వు వెళ్ళి తీసుకురా అంటుంది. హలో మేడం, డాడీ పర్మిషన్ తీసుకో అన్నాడు పక్క నుంచి రాజ్. మామయ్య ఏమీ అనడు, కావాలంటే చూడు అంటూ కిషోర్ దగ్గరికి వెళ్ళి, మామయ్య స్మిత హస్బెండ్ బయట ఉన్నాడంట కార్లో, నేను లోపలికి పిలుస్తున్నాను మామయ్య అంటుంది సియా. ఆ మాట విని అతను వస్తే నీకు సంతోషమా అని అడిగాడు కిషోర్. అవును మామయ్య, ఎంతైనా స్మిత కూడా ఇక్కడే పెరిగింది కదా, తనకి ఎవరున్నారు మనము తప్ప అంటుంది సియా. దానికి ఆయన నవ్వుతూ సరే నీ ఇష్టం తల్లి అన్నాడు. వెంటనే ఇక మైకల్ని లోపలికి పిలుస్తారు. అతను రాగానే వాటర్ ఇచ్చి ఇద్దరిని కూర్చోబెట్టి బొట్టు పెట్టి స్వీట్స్ తినిపిస్తారు. లక్ష్మి అలిగి కూర్చుంటే బలవంతంగా ఆమెతో ఆశీర్వాదం ఇప్పిస్తుంది సియా. సియా చెప్పినందుకు ఇక తప్పలేదు ఆమెకి, బలవంతంగానే నవ్వుతూ దీవిస్తుంది. దానికి స్మిత ఫుల్ ఖుషి అయిపోతుంది. Thank you అక్క అంటుంది. అందరూ వాళ్ళకి పెళ్లి శుభాకాంక్షలు చెప్తారు. అతను స్మితకి ఎలా పరిచయం సింగపూర్లో అని తెలుసుకుంటారు. అలాగే అతని అమ్మ నాన్న చెల్లి సింగపూర్లో ఉన్నారు. స్మిత అంటే తనకు చాలా ఇష్టమని, 3 డేస్ తాము లవ్ లో ఉన్నామని, తన కోసమే ఇండియాలో జాబ్ పెట్టుకుని మరి వచ్చేసానని చెప్తాడు మైకల్ ఫెర్నాండెస్.
దాంతో ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీ అయిపోతారు. ప్రేమ పెళ్లి చేసుకోవడం గొప్ప కాదు, అది నిలబెట్టుకోవడంలోనే మీ గొప్పతనం ఉంది అని ఇంట్లో వాళ్ళు చెప్తారు. దానికి ఆయన అవును అని తల ఊపుతాడు. ఇక మైకల్ స్మిత ఇద్దరు ఇంకాసేపు ఉండి వెళ్ళిపోతారు ముఖేష్తో పాటు. ఇక నైట్ అందరూ డిన్నర్ చేసిన తర్వాత చైత్ర సియాకి పాలు వేడి చేయడానికి కిచెన్ వైపు వస్తూ ఉంటుంది. అక్కడే టీవీ చూస్తున్న కుశాల్ తనని చూడగానే, పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కుమల్ల, పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల నా గుండెకు నువ్వే బొట్టు బిల్ల, పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల ఓయ్ అని పాడుతూ ఉంటే ఆ పాట విన్న చైత్రకి చిర్రెత్తుకొస్తుంది. డైనింగ్ టేబుల్ మీద నుంచి నైఫ్ తీసి వెంటనే కుశాల్ మెడ మీద పెట్టి, ఏంటి వెక్కిరిస్తున్నావా, మామయ్యకి చెప్పనా అని గట్టిగా అడుగుతుంది కోపంగా చూస్తూ కుశాల్ని. ఓయ్ ఏం చేస్తున్నావు, పాట పాడితే కూడా చంపేస్తారా, దానికి మళ్ళీ మా పెద్దాడి రికమెండేషనా అని ఆమె చెయ్యి పక్కకు జరిపి పైకి చూసి, హాయ్ అన్నయ్య, డిన్నర్ అయ్యిందా అని అడిగాడు పైనున్న లవన్ని కుశాల్. నీతో పాటే చేశాను, మర్చిపోయావా అంటూ పక్కకి వెళ్ళిపోయాడు లవన్. చూడు, ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న మా అన్నయ్యని నేను తలెత్తుకొని చూస్తున్నాను, ఎందుకంటే అన్నయ్య ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాడు. అదే నువ్వు నా ముందు నిలబడే నేనేదో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నట్లు చూస్తున్నావు. దీన్ని బట్టి నువ్వే న్యాయం చెప్పు, నిన్ను ఎవరైనా పొడుగు అంటారా అని లాజిక్ తీశాడు కుశాల్ చైత్ర కళ్ళల్లోకి చూస్తూ. దాంతో చైత్ర కోపంగా చూస్తూ వెంటనే తన హై హీల్స్ శాండిల్తో కుశాల్ కాలిపై కస్సుమని తొక్కి కామ్గా కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆ మమ్మీ మమ్మీ అంటూ దెబ్బకి సోఫాలో కూలబడ్డాడు కుశాల్. ఏమైంది అంటూ శాంతి కిచెన్ నుంచి వచ్చింది. ఆ ఊటీ రాక్షసి నా కాలు తొక్కేసింది మమ్మీ అంటూ కంప్లైంట్ చేస్తాడు కుశాల్. ఊరికేనా, నువ్వేమీ అనలేదా తనని అని అడుగుతుంది నవ్వుతూ శాంతి. నేనేమీ అనలేదు మమ్మీ, అయినా నీకు నవ్వు వస్తుందా, నాకు ఇక్కడ నొప్పి వస్తుంటే? వెళ్ళి గొడవ పెట్టుకో, వీలైతే నాలుగు తగిలి. ఎలా కొట్టాలంటే దెబ్బకి గోడకి పిడకలా అతుక్కోవాలి అంటాడు. అప్పుడే అక్కడకు వచ్చిన చైత్రని చూసి, అవునా బాగానే ఎంకరేజ్ చేస్తున్నావు, అది పెళ్లికి ఓకే అనింది అనుకో, అప్పుడు కూడా కొట్టనిస్తావా అని అడిగింది శాంతి. ఎస్ మమ్మీ, నేను ఎప్పుడు ఒకే మాట మీద ఉంటాను, ఎప్పుడైనా నిన్నే కొట్టమంటాను, నేను మాత్రం కొట్టను అంటాడు వాస్తవాన్ని ఒప్పుకుంటూ కుశాల్. ఆ మాట విని కోపంగా చూస్తుంది చైత్ర. అయితే మాకు మాకు గొడవలు పెడతావా అని అడుగుతుంది శాంతి. ఎస్ మమ్మీ, అంతే కదా, అనాదిగా అత్త కోడళ్ళే గొడవ పడతారు ఇంట్లో, అది రూల్. అయినా ఎప్పుడు కిచెన్లో ఉండకు, అప్పుడప్పుడు తెలుగు సీరియల్స్ చూడు. కోడళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టాలో, ఎలా బాధ పెట్టాలో మంచి ట్రైనింగ్ ఇస్తారు ఫ్రీగా అంటాడు చైత్రని చూస్తూ ఇంకా ఉడికిస్తూ. ఆ ట్రెండ్ ఎప్పుడో మారిపోయిందిరా కుశాల్, అత్త కోడళ్ళు ఎప్పుడో ఒకటైపోయారు ఈ ఇంట్లో. వాళ్ళకి కోపం వస్తే మనల్ని రఫాడిస్తారు, కాబట్టి కాస్త చూసి ఉండు అన్నాడు రాజ్. అదంతా పైనున్న ఆ అంకాలమ్మ తల్లి సియా వదిన వల్ల వచ్చిన కష్టం మాకు అని కుశాల్ అనగానే, రేయ్ తనని ఒక్క మాట అన్నా నీ కాలు చెయ్యి విరిచేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చి చైత్ర చేతిలోని పాల గ్లాస్ తీసుకుంటాడు రాజ్. ఆ మాట విని చైత్ర నవ్వుకుంటుంది. అంటే ఆ మాటకి అర్థం అది కాదనయ్యా, వదినంటే ఎవరు? దేవత, తనంటే చాలా మంచిది. అందరూ తనలాగే ఉంటారా ఏంటి అంటూ చైత్రాని చూస్తూ కొన్ని కొరివి దయ్యాలు కూడా ఉంటాయి అంటూ పారిపోతాడు తన రూమ్ లోకి కుశాల్. కోపం వచ్చిన చైత్ర వెనకే వెళ్తుంటే శాంతి ఆపేస్తుంది. వద్దులే చైత్ర, ఆల్రెడీ వాడు నీకు భయపడే పారిపోయాడు అంటూ నవ్వుతుంది. దాంతో చైత్ర కూడా నవ్వుకుంటూ తన రూమ్ కి వెళ్ళిపోతుంది. ఏం చేస్తున్నారు నా ఇల్లీగల్ ఫెలోస్ అంటూ లోపలికి వచ్చాడు రాజ్ పాల గ్లాస్తో. ఏమన్నారు? ఇల్లీగల్ ఫెలోసా? ఎవరు వాళ్ళు? అడుగుతుంది కోపంగా సియా. ఇంకెవరు, ఇక్కడ ఉన్న వాళ్ళు అంటూ తన పొట్టపై చెయ్యి వేసి చూపిస్తాడు. వెంటనే ఆ చేతిని విసిరికొట్టి, ఏం మాట్లాడుతున్నారు? నా ప్రిన్సెస్ ప్రిన్సీని ఇద్దరు ఇల్లీగలా? మరొకసారి అలా అన్నారంటే మళ్ళీ మిమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోతాను. ఊటీ ఢిల్లీ కూడా కాదు, ఇంకా దూరంగా అంటుంది తన రెండు చేతులు చాచి సియా. వెంటనే ఆ చాచిన తన రెండు చేతుల్లోకి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటాడు రాజ్ సియాని. ఈసారి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను కూడా నీ వెంటే వస్తా అంటాడు తన తలతో ఆమె తలపైకి ఢీకొట్టి. దానికి ఆమె అందంగా నవ్వుతుంది. ఆమెను ప్రేమగా చూస్తూ కింద జరిగింది చెప్తాడు రాజ్. కుశాల్ చైత్ర గురించి మాట్లాడుకుంటారు కాసేపు ఇద్దరు. ఎలాగైనా చైత్రని పెళ్లికి ఒప్పించాలి, అది అల్లరి చేస్తుంది కానీ చాలా మంచిది. దానికి కుశాల్ లాంటి అబ్బాయి అయితేనే బాగుంటుంది. పైగా నా కళ్ళ ముందు ఉంటే అదొక హ్యాపీ. నా చెల్లెలు ఎక్కడో నేనెక్కడో ఉంటే నాకు కూడా భయమే అంటుంది సియా. నువ్వు అంత దిగులు పడకు, చైత్రని ఈ పెళ్లికి ఒప్పించే బాధ్యత నాది, ఓకేనా? నువ్వు హ్యాపీగా పాలు తాగి పడుకో అంటాడు రాజ్. నో, నాకు నిద్ర వస్తుంది అంటుంది సియా బెడ్ పై వాలిపోతూ. నాకు తెలుసు పాలను చూడగానే నీకు నిద్ర వస్తుంది అని బలవంతంగా సియాను లేపి ఆమె చేత పాలు తాగిస్తాడు. ఆ పాలు కంప్లీట్ అయ్యాక ఓకేనా, ఇప్పుడు హ్యాపీగా పడుకోవచ్చా ఇక అంటుంది సియా కోపంగా.
ఎక్కడ మరి నాకు పాలు అంటూ కన్ను కొడతాడు రాజ్. దాంతో తను సిగ్గుపడుతూ ఛీ మీకు సిగ్గు లేదు అంటుంది సియా. ఆ విషయం మీకు ఇప్పుడా తెలిసింది, ఎప్పుడో తెలియాలి అంటూ తనపై చీరిపోయాడు రాజ్. ఇక ఎప్పటికో నిద్రపోతారు రాజ్ సియాలు. మార్నింగ్ నిద్ర లేచిన అందరికీ షాక్ తగిలింది బ్రేకింగ్ న్యూస్ తో. కస్టడీలో ఉన్న కొండలరావు నైట్ తీవ్రమైన కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరి తెల్లవారుజామున కన్నుమూశాడు అంటూ న్యూస్ లో చూడడంతో అందరూ డల్ అయిపోయారు. అప్పుడే కిందికి వచ్చిన రాజ్ ఆ న్యూస్ చూసి అలాగే కూర్చుండిపోయాడు. వాడు మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నాడు రాజ్, ఎందుకైనా మంచిది కొద్ది రోజులు నువ్వు సియా ఎక్కడికైనా వెళ్ళిపోండి అన్నాడు సంపత్. ఎక్కడికి వెళ్ళాలి బాబాయ్? ఎక్కడికి వెళ్ళినా అక్కడికి కూడా వాడు రాడు అన్న గ్యారంటీ ఏముంది? వాడి టార్గెట్ మేము మాత్రమే కాదు మీరు కూడా. అయినా వాడికి భయపడి మనం పారిపోవాలా అని అడిగాడు రాజ్. అది కాదు నాన్న, కొండలరావు చావు అంటే ఇది చిన్న విషయం కాదు. ఇప్పుడు దాదాపుగా అన్ని కేసులు వెనక్కి వెళ్ళిపోయినట్లే. దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి ఏ ఒక్క ఎవిడెన్స్ కూడా గట్టిగా పనిచేయదు. ఇంకేమైనా అంటే వాడు కొత్త సాక్ష్యాలు సృష్టించి మరీ బయటపడతాడు. ఇక వాడిని కట్టడి చేయడం దాదాపుగా మన చేతుల్లో లేదు అన్నాడు కిషోర్ బాధగా. మీరు దిగులు పడకండి డాడీ, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. వాడిని ఎదుర్కోవడానికి నేను ఉన్నాను కదా, టెన్షన్ అవ్వకండి. అండ్ ఈ విషయాన్ని సియకు తెలియనివ్వకండి అంటూ ఆగిపోతాడు రాజ్. ఎందుకంటే అప్పటికే సియా టీవీలో న్యూస్ చూస్తూ నిలబడింది. కొండలరావు చనిపోయాడా? గ్యారంటీగా ఇది శశాంక్ పనే అయ్యుంటుంది. పాపం అతని పిల్లలు ఎలా ఉన్నారో, ఇలా ఎందుకు చేశాడు శశాంక్ అంటూ ఏడుస్తుంది సియా. వీటి గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు పైకి వెళ్ళు అంటాడు కోపంగా రాజ్. తనలా బాధపడితే హెల్త్కు మంచిది కాదు అని. ఏంట్రా అంత కోపం అమ్మాయి పైన అని కోపంగా సియా, నువ్వు ఇవన్నీ ఆలోచించకమ్మా అన్నాడు సంపత్. పోనీ తల్లి, ఎవరికి ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుంది, నువ్వు బాధపడకు అంటూ లక్ష్మి సియాని తన రూమ్ లోకి తీసుకెళ్తుంది. ఇక అక్కడ ఉండాలి అనిపించక గార్డెన్ లోకి వెళ్తాడు రాజ్. అప్పుడే తన ఫోన్ మోగుతుంది. కాలింగ్ ఇన్ శశాంక్ అని డిస్ప్లే అవ్వగానే కోపం కట్టలు తెంచుకుంది రాజ్కి. వాడు ఎక్స్పెక్ట్ చేసేది తన కోపమే, అందుకే నిదానంగా కాల్ లిఫ్ట్ చేస్తాడు రాజ్. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగానే ఉండి ఉంటావు, ఎందుకంటే మన హీరోయిన్ నీ పక్కనే ఉంది కదా.
పైగా ట్విన్స్ అంట కదా, పర్వాలేదు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్లు షార్ట్ టైంలో బాగా వర్కౌట్ అయ్యింది. కాకపోతే పాపం నా సుకుమారమైన సియా ఎలా తట్టుకుంటుందో నిన్ను అని రాజు అనగానే, షటప్, అది మా పర్సనల్ స్పేస్, దాని గురించి నువ్వేంట్రా మాట్లాడేది అని కోపంగా అన్నాడు రాజ్. ఏంటి చాలా వేడిగా ఉన్నట్లున్నావు, బ్రేకింగ్ న్యూస్ చూసావా? అంతే బ్రదర్, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఇవాళ ఉన్నారు అనుకున్నామా, కాసేపట్లో చనిపోయారు అనే న్యూస్ వస్తుంది. అయినా ప్రాణాలు పోవడం ఎంతసేపు, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు కాబట్టి నువ్వు సియా సారీ, నువ్వు మాత్రమే జాగ్రత్తగా ఉండు. నీ గురించి నాకు తెలియదు కానీ సియాకి మాత్రం ఎప్పటికీ నేనున్నాను అన్నాడు శశాంక్. You shut up, మరొకసారి నా భార్య పేరు నీ నోటి నుంచి వస్తే అక్కడికి వచ్చి నరికేస్తా అన్నాడు రాజ్ కోపంగా. ఓహో, ఇప్పుడే వస్తావా నా దగ్గరికి? నేను నిన్ను పైకి పంపిస్తామని అనుకుంటున్నా, ఈ టైంలో ఎలాంటి జర్నీలు పెట్టుకోకు అన్నాడు శశాంక్. కలలు కంటున్నావా శశాంక్ అని అడిగాడు నవ్వుతూ రాజ్. నో రాజ్, నిజమే చెప్తున్నాను, మన పిల్లలు పుట్టేలోగా అనే మాట కంప్లీట్ కాకముందే ఏంట్రా మన పిల్లలు అంటున్నావు, వాళ్ళు నా పిల్లలు, వాళ్ళ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని రాజ్ అనగానే, ఓ సారీ బ్రదర్, సియా కూడా నాకు కావాల్సిందే కదా, అందుకే మన అన్నాను. ఓకే ఓకే, నీ పిల్లలు పుట్టేలోగా నిన్ను పైకి పంపిస్తే సియా నాదవుతుంది కదా, అందుకే ప్లాన్ చేస్తున్నా అన్నాడు శశాంక్. ఓకే, ఆ విషయం తర్వాత, ఇంతకీ కొండలరావుని ఎందుకు చంపావు అని అడిగాడు రాజ్. ఎందుకేంటి, కేసు వీక్ అవ్వాలి కదా, నేను ఎలాగో బెయిల్ పైన బయటికి వచ్చాను, ఇప్పుడు మా మదర్కి కూడా బెయిల్ వచ్చింది, సారీ తెప్పించాను, నేను తలుచుకుంటే ఎంతసేపు ఏదైనా ఎవరినైనా నా దగ్గరికి రప్పించుకోవడం అంటూ పొగరుగా చెప్పి, ఇన్ఫాక్ట్ మా మమ్మీని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాను అన్నాడు శశాంక్ నార్మల్గా. ఓ అవునా, జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ట్రై చేయి, కార్ కండిషన్ చూసుకున్నావా? ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు కాబట్టి అంటూ నవ్వాడు రాజ్. ఏంటి నేను చేసి చూపిస్తే ఆ షాక్కి నువ్వు కూర్చొని కలలు కంటున్నావా రాజ్ అని అడిగాడు శశాంక్. నోనో, కలలు కాదు, స్కెచ్. అందరికీ నువ్వు యాక్సిడెంట్ చేయిస్తావు కదా, ఒకసారి నేను నీకు చేపిస్తే ఎలా ఉంటుందని చిన్న స్కెచ్ వేశాను. అందులో భాగంగా ఇప్పుడు నీ ఎదురుగా ఒక రెడ్ కలర్ ట్రక్ వస్తూ ఉంటుంది చూడు అన్నాడు రాజ్. డ్రైవింగ్ చేస్తున్న శశాంక్ కంగారు పడలేదు, ఎందుకంటే అతని ఎదురుగా ఎలాంటి ట్రక్ లేదు. సారీ సారీ, ఎదురుగా కాదు, I think లెఫ్ట్ నుంచో రైట్ నుంచో అనగానే రైట్ నుంచి ఒక పెద్ద ట్రక్ దూసుకు వస్తుంది. దానికి ఎలాంటి హద్దు అదుపు లేకుండా. బట్ ఆ ట్రక్ శశాంక్ కార్ని ఏమీ కాకుండా సైడ్ తీసుకుని వెళ్ళిపోతుంది. దాంతో ఊపిరి పీల్చుకుంటాడు శశాంక్. ఏం చేస్తున్నావు రాజ్? నిజంగా స్కెచ్ వేశావా? కంగారుగా అడుగుతాడు శశాంక్ డ్రైవింగ్ ని కంట్రోల్ చేస్తూ. అఫ్ కోర్స్, అడ్డదారిలో అందరినీ నువ్వు పైకి పంపిస్తే నిన్ను పంపించే వాళ్ళు కూడా ఉండ కదా. ఇప్పుడు నీకు పెద్ద ప్రమాదం ఏమీ జరగదు, ఎందుకంటే స్పాట్ వేరే డిసైడ్ చేశాను అని రాజ్ అనగానే ఈసారి శశాంక్ కార్ బ్రేక్ వేయడానికి ట్రై చేశాడు. కానీ బ్రేకులు పడలేదు. పైగా అతని ఎదురుగా చూసి ఇంకా షాక్ అయిపోయాడు శశాంక్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.